అందరికీ నమస్కారం అండి. మీ Vizag Abbai యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో రికార్డ్ చేయడానికి ముఖ్య గల కారణం ఏంటంటే, మా అమ్మ యొక్క ఒక సంకల్పం, తన యొక్క పూజా విధానం కానీ, తన మనసులో ఉన్న కోరికలు ఎలా నెరవేరుతాయన్నది.
బాగా పొగిడా, బాగా దీవించావా, కొత్త సంవత్సరంతో వచ్చావా, సంతోషం పొగిడా, చల్లగా పొగిడా అప్పన్న, నోకం భక్తి కలగాల, నోకం పూజ కలగాల.
బసవన్న మా ఇంటికి నూతన సంవత్సరం రోజున రావడం అనేది చాలా విశేషం.
అమ్మగారు ఒప్పుడు యాభై రూపాయలు అడిగావా, కొత్త సంవత్సరంతో వచ్చావా అప్పన్న చెయ్యొచ్చు, అమ్మగారు పూజ ఎప్పుడు
అందులో ఇలాంటి రోజుల్లో ఇలాంటి సం ఇలాంటి సాంప్రదాయాలు కనుమరుగవుతున్న
దేవుడు భక్తి కలిగి, రాముడు భక్తి కలిగి, నోకం భక్తి కలిగి అప్పన్న పోయిందా?
సమయంలో ఇలాంటివి జరగడం అనేది నిజంగా ఆనందకరమైన విషయాలే కదండి. వీళ్ళు మళ్ళీ సంక్రాంతికి వస్తారు, ఉగాదికి వస్తారు.
నా కొత్త సంవత్సరంతో నండేరమ్మా అప్పన్న వచ్చాదే తల్లి.
కానీ ఈ మొదటి సంవత్సరం ఇలా రావడం అనేది మనం కూడా వీళ్ళకి ఏదో విధంగా సహాయపడుతూ ఉండాలండి.
నోకమ్మగారు భక్తి కలిగి చందన ఆపుతాది ఎప్పుడును.
వాళ్ళు ఏం కోరుకుంటారు? మహా అయితే కొంచెం ధనం, ఓ చీర, బసవన్న మీద కట్టడానికి చీర, ఒక పాత చీర.
రాముడు భక్తి కలిగి నోకం భక్తి తల్లి అప్పన్న శరపేత.
మనం మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని కోరుకుంటూ ఈ వీడియో రికార్డింగ్ చే రికార్డ్ చేయడం జరిగిందండి. వీడియో నచ్చుతుందని నేను భావిస్తున్నాను. మరోసారి అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. జీవితంలో ఇలాంటి చిన్న చిన్న సంఘటనలే కదండి మనకు ఆనందాన్ని ఇచ్చేవి. మనం ఇలాంటి వీడియోస్ చిన్నపిల్లలకి చూపించి ఇవి మన సంస్కృతి సాంప్రదాయాలు, ఇలా మనం నడుచుకోవాలి అని ఈ రాబోయే తరాల వారికి నేర్పించాలండి. ఎంతసేపు ఈ బిజీ లైఫ్లో సాగిపోకుండా మన సంస్కృతి సాంప్రదాయాలు ఈ విధంగా మనం చాటి చెప్పాలండి. మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు విలువనిస్తూ మన జీవితాల్ని సుఖమయంగా కొనసాగిస్తారని కోరుకుంటూ అందరికీ ధన్యవాదములు.